So good evening friends, welcome to my channel. ఈరోజు eleventh and twelfth and thirteenth ఈ three days August twenty twenty five current affairs చూద్దాము. ఫస్ట్ వచ్చేసి eleventh August twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి జీఎస్టీ వృద్ధి రేటు మూడు శాతము. జీఎస్టీ వసూళ్ల వృద్ధి రేటులో తెలంగాణ దేశంలోనే పదమూడవ స్థానంలో ఉందన్నమాట. జాతీయ సగటు వృద్ధి రేటు నాలుగు శాతం కాగా దేశంలో ఫస్ట్ అంటే తొలి స్థానాల్లో ఏవేవి ఉన్నాయంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, సిక్కిం రాష్ట్రాలు ఇరవై ఒక్క శాతంతో తొలి స్థానంలో ఉన్నాయి. తెలంగాణ వచ్చేసి పదమూడవ స్థానంలో ఉంది. జాతీయ సగటు వృద్ధి రేటు నాలుగు శాతం అనమాట. ఈ మూడు వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, సిక్కిం వచ్చేసి ఇరవై ఒక్క శాతంతో తొలి స్థానంలో ఉన్నాయి. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కిర్మాని ఆత్మకథ స్టంప్డ్ అనమాట. Nineteen eighty three World Cup final hero Mohinder Amarnath, Kirmani, Azhar సిరాజ్లు హైదరాబాద్లోని క్రికెట్ ప్రముఖుల సమక్షంలో ఈ దీన్ని ఆవిష్కరించడం జరిగిందనమాట. కిర్మాని యొక్క ఆత్మకథ స్టంప్డ్ అనే పుస్తకాన్ని. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఆసియా సింహాలు గత ఐదు సంవత్సరాలలో ముప్పై రెండు పాయింట్ రెండు శాతం వృద్ధి అనేది పెరిగింది. ఆసియా సింహాలు అనేవి రెండు వేల ఇరవైలో ఆరు వందల డెబ్బై నాలుగుగా ఉన్నటువంటి ఆసియా సింహాల సంఖ్య రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎనిమిది వందల తొంభై ఒకటిగా పెరిగింది. గత పది సంవత్సరాలలో సింహాల సంఖ్య అనేది డెబ్బై పాయింట్ మూడు ఆరు శాతం పెరిగాయన్నమాట. రెండు వేల పదిహేనులో ఐదు వందల ఇరవై మూడు సింహాలు ఉంటే రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిది వందల తొంభై ఒక్క సింహాలు ఉన్నాయన్నమాట. ఆడసింహాల సంఖ్యలో రెండు వందల అరవై నుండి మూడు వందల ముప్పైకి పెరగడం జరిగింది. ప్రస్తుతం అత్యధికంగా సింహాలు ఎక్కడున్నాయంటే గుజరాత్లోని అమ్రేలీ జిల్లాల్లో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి fourth current affair. Fourth current affair వచ్చేసి మెర్లిన్ అవార్డు అనమాట. మెజిషియన్ రంగంలోనే దీన్ని ఆస్కార్గా పరిగణిస్తారు మెర్లిన్ అవార్డుని. మెజిషియన్ రంగంలో ఆస్కార్గా భావించే మెర్లిన్ అవార్డు విశాఖకు చెందినటువంటి ప్రముఖ ఇంద్రజాలికుడు బిఎస్ రెడ్డిని వరించింది. యుఎస్ఏలోని లాస్ వేగాస్లో నిర్వహించిన Magician Academy Award award night twenty twenty five కార్యక్రమంలో దీన్ని అందుకోనున్నారనమాట బిఎస్ రెడ్డి గారు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి twelfth August twenty twenty five current అఫైర్స్లో first వచ్చేసి ఆగస్టు ట్వెల్త్ అంటే అంతర్జాతీయ యువజన దినోత్సవం. Fifteen to fifty nine years మధ్య వయసు వాళ్ళు ఈ వర్గంలోకి వస్తారు. దేశంలో జననాల రేటు సరాసరి ప్రతి మహిళకు ఒకటి పాయింట్ తొమ్మిదిగా ఉంది. యుఎన్ఓ ప్రకారము భారత జనాభా నూట నలభై ఆరు కోట్లు. దేశ జనాభాలో అరవై ఎనిమిది శాతం పనిచేసే వయస్సులో ఉన్న వాళ్లే. Greater than sixty five years ఉన్న వాళ్ళు సెవెన్ పర్సెంట్ ఉన్నారనమాట దేశ జనాభాలో. U N O General Assembly nineteen ninety నైన్లో ఈ తీర్ ఈ తీర్మానాన్ని తీర్మానించింది అంతర్జాతీయ యువజన దినోత్సవం జరపాలని చెప్పేసి. టూ థౌజండ్ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క థీమ్ ఏంటి అంటే local youth actions for the S D Gs and beyond అనమాట. ఇది మనకి యూత్ అంతర్జాతీయ యువజన దినోత్సవం యొక్క థీమ్ అనమాట. నెక్స్ట్ సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఎంపీల నూతన నివాసాలకు కృష్ణా గోదావరి నదుల పేర్లు. ఓకేనా, అంటే పార్లమెంట్ సభ్యుల యొక్క నూతన నివాసాలకు నదుల పేర్లు పెట్టడం అనేది జరిగింది. పార్లమెంట్ సభ్యుల కోసం దేశ రాజధానిలో ఎక్కడ అంటే బాబా ఖడక్ సింగ్ మార్గులో నూట ఎనభై నాలుగు ప్లాట్లతో నిర్మించినటువంటి నాలుగు టవర్ల పేర్లని మనకి కృష్ణ, గోదావరి, హుగ్లీ, కోసి అనే నాలుగు పేర్లు పెట్టడం అనేది జరిగిందనమాట నదుల పేర్లు. అట్లాగే thirteenth August twenty twenty five current అఫైర్స్లో first current affair వచ్చేసి ఓసీఐ కార్డ్.
అంటే Overseas Citizen of India card అనేది విదేశాల్లో ఉండేటువంటి భారత సంతతి వ్యక్తులు ఎలాంటి వీసా లేకుండా కూడా స్వదేశానికి వచ్చేందుకు వీలు కల్పించేటువంటి కార్డే ఓసీఐ కార్డు అనమాట. ఈ కార్డుని రద్దు కాకుండా ఉండాలి అంటే కొన్ని నియమాలు అనేవి పాటించాలి. రెండు సంవత్సరాలు ఆపైన జైలు శిక్ష పడినా, లేదంటే ఏడు సంవత్సరాలు అంతకన్నా ఎక్కువ కాలం శిక్ష పడే కేసు ఉండే విధంగా ఛార్జ్ షీట్లో పేరున్నా కూడా ఈ కార్డు అనేది రద్దవుతుంది. ఓసీఐ కార్డులను ప్రభుత్వం రెండు వేల ఐదులో ప్రవేశపెట్టింది. Nineteen fifty January twenty sixth నుండి భారత పౌరులుగా ఉన్నవారికి ఓసీఐగా నమోదు చేయడానికి అవకాశం అనేది కల్పించారనమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి పసుపు ఎగుమతులు. ప్రపంచ పసుపు ఎగుమతుల్లో భారత్ భారత్ వాటా ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ సిక్స్ పర్సెంట్ వాటా అనేది కలిగి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్ నుండి ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల టన్నుల పసుపు అనేది ఎగుమతి అయింది. అందులో మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, కేరళ ప్రధాన ఎగుమతి రాష్ట్రాలుగా నిలవగా తెలంగాణ నుండి కేవలం రెండు పాయింట్ ఆరు నాలుగు మిలియన్ డాలర్ల పసుపు మాత్రమే ఎగుమతి అయిందనమాట. ఎక్కువగా మాత్రం మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, కేరళ నుండి ఎగుమతి అయ్యాయి. రెండు వేల ఇరవై నుండి Bangladesh, U A E, U S A, Malaysia, Morocco ప్రధాన దిగుమతి దేశాలుగా ఉన్నాయని కూడా తెలపడం జరిగింది. ఇది thirteenth August twenty twenty five current affairs. So ఇక్కడ వరకు కరెంట్ అఫైర్స్ ఎలా ఉన్నాయనిపించేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.